Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మారిన జీవనశైలి పరిస్థితులకు వయసుతో సంబంధం లేకుండా ఆడమగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. జుట్టు రాలడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. పోషకాహార లోపం, టెన్షన్, ఒత్తిడి వంటివి ఉన్నప్పుడు కూడా జుట్టు రాలే సమస్య వస్తుంది. ఇలా జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే మనలో చాలామంది కంగారు పడిపోయి బయట మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అవి తాత్కాలికంగా పనిచేసిన దీర్ఘకాలికంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా మన ఇంటిలో చాలా సులభంగా అందుబాటులో ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టవచ్చు. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ మెంతిపిండి తీసుకోవాలి. ఇక్కడ మనం 2 స్పూన్లు మెంతిపిండి తీసుకున్నాం. మన జుట్టు క్వాంటిటీని బట్టి మెంతిపిండిని తీసుకోవాలి. మెంతిపిండిలో చాలా పోషకాలు ఉన్నాయి. దీనిలో కొంచెం నీటిని పోసి పేస్ట్గా తయారు చేసుకోవాలి. జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి మెంతులను ఉపయోగిస్తున్నారు. జుట్టు పెరుగుదలకు అవసరమైన ప్రోటీన్ మరియు నికోటినిక్ ఆమ్లం చాలా సమృద్ధిగా ఉంటుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా దీనిలో ఎన్నో రకాల సమ్మేళనాలు ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. అంతేకాకుండా విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన తల మీద అవసరమైన పోషకాలు అందించి జుట్టు కుదుళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. జుట్టు రాలే సమస్యను తగ్గించడానికి లెసిథిన్ వంటి సమ్మేళనాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ జుట్టు మూలాలను బలోపేతం చేస్తాయి. అంతేకాకుండా జుట్టు రాలకుండా ఉండేలా చేయటానికి ఎన్నో పోషకాలు ఉంటాయి. దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేయటానికి కూడా దీనిలో ఉండే ప్రోటీన్స్, అమైనో ఆమ్లాలు సహాయపడతాయి. అంతేకాకుండా తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో విటమిన్ సి మరియు బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన తెలుపు రంగుకు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి జుట్టు నల్లగా అయ్యేలా చేస్తుంది. మనం ఈ రెమెడీలో మెంతిపిండిని తీసుకున్నాం కదా, అలాగే మెంతులను నానబెట్టి మెత్తని పేస్ట్గా చేసి కూడా వాడవచ్చు. దీనిలో యాంటీమైక్రోబియల్ లక్షణాలు, యాంటీఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రుకు కారణమైన బ్యాక్టీరియాని ఎదుర్కోవడంలో కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. తల చర్మాన్ని శుభ్రం చేయటానికి, అలాగే సెబమ్ ఉత్పత్తిని నియంత్రించడానికి చాలా బాగా సహాయపడుతుంది.
విటమిన్ ఈ, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు అవసరమైన తేమను అందించడంలో, జుట్టు కాంతివంతంగా మెరవటానికి సహాయపడటంలో చాలా బాగా సహాయపడుతుంది. మెంతులను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. జుట్టు పట్టుకుచ్చిలా ఉండాలంటే మెంతులను తప్పనిసరిగా జుట్టు సంరక్షణలో వాడాలి. మెంతులు మనకు చాలా సులువుగానే లభ్యమవుతాయి కాబట్టి మెంతులను ఉపయోగించండి. ఇక ఆ తర్వాత మనం కాస్త నీటిని పోసి ఈ విధంగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. దీనిలో మనం ఒక స్పూను కొబ్బరి నూనె వేసి బాగా కలపాలి. కొబ్బరి నూనె జుట్టు కుదుళ్లకు తేమను అందిస్తుంది, జుట్టు చివర్లు చిట్లకుండా చేస్తుంది, చుండ్రుతో పోరాటం చేస్తుంది, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది, తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా చేస్తుంది, జుట్టు చిక్కు పడకుండా కాపాడుతుంది. అలాగే జుట్టు కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. మనం కొబ్బరి నూనె వేసినప్పుడు బాగా కలిపితే ఆ కొబ్బరి నూనె మెంతి పిండిలో బాగా అబ్జర్వ్ అవుతుంది. కొంచెం ఎక్కువసేపే కలపాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే అబ్జర్వ్ అయిపోయింది, చూసారు కదా. ఇక దీనిలో మనం మరో ఇంగ్రీడియంట్ వేస్తున్నాం, అదే vitamin E capsule. Vitamin E capsule medical షాప్లో అందుబాటులో ఉంటుంది. మనం 2 క్యాప్సిల్స్ తీసుకుని దానిలో ఆయిల్ ఈ పేస్ట్లో వెయ్యాలి. విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది, జుట్టు రాలే సమస్యను తొలగిస్తుంది. ఇక జుట్టు రాలే ప్రక్రియను నిదానం చేసి జుట్టు దెబ్బ తినకుండా జుట్టు ఒత్తిగా పెరగటానికి విటమిన్ ఈ క్యాప్సిల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టుకు మెరుపును తీసుకురావటానికి, సహజ సిద్ధంగా రక్షణ పొరను ఏర్పాటు చేయడానికి విటమిన్ ఈ చాలా బాగా సహాయపడుతుంది. ఇక జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు కుదుళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది, జుట్టు దెబ్బతినకుండా కాపాడటంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. విటమిన్ ఈ క్యాప్సిల్స్ మెడికల్ షాప్లో చాలా సులువుగానే లభ్యమవుతాయి కాబట్టి మీరు కూడా విటమిన్ ఈ క్యాప్సిల్ని వాడండి. తెలుపు జుట్టు నల్లగా మార్చడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. స్కాల్ప్ మీద ఉన్న ఆయిల్ నియంత్రణలో కూడా సహాయపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే సహజ కండిషనర్గా కూడా సహాయపడుతుంది. విటమిన్ ఈలో ఉన్న ఇన్ని పోషకాల దృష్ట్యా మనం జుట్టు సంరక్షణలో విటమిన్ ఈ క్యాప్సిల్ ఆయిల్ను వాడవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఇక మనం ఈ చిట్కాలో మెంతిపిండి, అలాగే కొబ్బరి నూనె, విటమిన్ ఈ క్యాప్సిల్ వేసాం. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుని హెర్బల్ షాంపూ లేదంటే తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, జుట్టు చివర్లు కొంతమందికి చిట్లు పోతూ ఉంటాయి, ఆ సమస్య కూడా చెక్ పెట్టవచ్చు. మనం తీసుకున్న ఈ 3 ఇంగ్రీడియంట్స్ జుట్టు పోషణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ మూడింటిని ఉపయోగించి జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టండి. మెంతులు మనకు లభ్యమవుతాయి. మెంతులు నానబెట్టుకోవడం వీలు కాకపోతే మెంతి పిండిని ఈ విధంగా ఉపయోగించవచ్చు. మెంతి పిండి మనకు మార్కెట్లో లభ్యమవుతుంది కాబట్టి చాలా సులువుగా ఈ 3 ఇంగ్రీడియంట్స్తో జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవ్వాలి. మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వాడితే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా సహజ సిద్ధంగా మన ఇంట్లో ఉన్న వస్తువులను ఉపయోగిస్తే జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడమే కాకుండా చుండ్రు సమస్య కూడా తొలగిపోతుంది. జుట్టుకు అవసరమైన తేమ అందుతుంది. ఒక రకంగా కండిషనర్గా కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఇంటి చిట్కాలను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. మనం తీసుకున్న ఈ 3 ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు మన జుట్టుకు చాలా రకాలుగా సహాయపడతాయి. జుట్టు కాంతివంతంగా మెరవటానికి, జుట్టుకు అవసరమైన తేమను అందించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక మెంతులు పురాతన కాలం నుండి వాడుతున్నారు. ఇక అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ ఆయిల్ ఈ మధ్య కాలంలోనే బాగా జుట్టు సమస్యలకు చెక్ పెట్టడానికి ప్రాచుర్యంలోకి వచ్చింది. కొబ్బరి నూనెలో లూరిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు అవసరమైన తేమను అందించడమే కాకుండా జుట్టు కుదుళ్లకు బలాన్ని అందిస్తుంది. కొబ్బరి నూనె మార్కెట్లో దొరికేదైనా వాడవచ్చు, లేదంటే కొబ్బరి ముక్కలను మనం ఆయిల్గా తయారు చేసుకుని వాడవచ్చు. ఎందుకంటే బయట దొరికే ఆయిల్లో కొన్ని కెమికల్స్ కలుస్తాయి కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొబ్బరి ముక్కలను తీసుకుని గానుగ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆయిల్ ఆడి ఇస్తారు. ఆ ఆయిల్ వాడితే జుట్టుకు అవసరమైన పోషణ చాలా సమృద్ధిగా అందుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చెప్పిన ఈ చిట్కాను ఫాలో అయ్యి జుట్టు సమస్యలకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.